Hi friends, welcome back to SNS tips. Today's recipe tasty and healthy dry fruit milk షేక్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో video ని స్కిప్ చేయకుండా చూడండి. video నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని తీసుకోండి. ఇలా కాజును, కిస్మిస్ని, అదేవిధంగా ఖర్జూరని, అంజీర్ను, బాదాంని, మీ దగ్గర ఒకవేళ పంప్కిన్ సీడ్స్ కానీ సన్ఫ్లవర్ సీడ్స్ కానీ ఉంటే వాటిని కూడా యాడ్ చేసుకోండి. ఇవైతే అందరికీ నార్మల్గా అవైలబుల్గా ఉండే డ్రై ఫ్రూట్స్. ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని అందులోకి కాజు, బాదం, అంజీర్, ఖర్జూర, కిస్మిస్లను వీటన్నిటిని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 2-3 సార్లు మళ్ళీ వాటర్ని యాడ్ చేసుకుంటూ దానిపైన ఉన్న డస్ట్ అంతా పోయేలాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత ఇందులోకి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మునిగేలాగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఓవర్ నైట్ నానబెట్టాలనుకుంటే ఇలా కూల్ వాటర్ని వేసుకోవాలి. లేదంటే మీరు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలంటే మాత్రం హాట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఓవర్ నైట్ నానబెట్టాను. చూసారా ఎంత బాగా నానిపోయాయో. ఇప్పుడు మనం బాదాంపై ఉన్న పొట్టును ఈ విధంగా తీసివేయాలి. అలాగే మిగతా వాటిని కూడా పొట్టును తీసివేయాలి. ఖర్జూరలోని సీడ్స్ని కూడా తీసివేసుకోవాలి. ఈ వాటర్ని వేసి కూడా జ్యూస్ని ప్రిపేర్ చేస్తారు, కానీ నేను వాటర్ని వేయట్లేదు. వాటర్ని పాడేసి మరొకసారి వాష్ చేసుకొని ఈ సీడ్స్ని తీసివేసి ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మీ స్వీట్నెస్కి తగినట్టుగా మీరు షుగర్ని యాడ్ చేసుకోండి. నేను 2 స్పూన్స్ మాత్రమే యాడ్ చేసి మిక్సీ పడుతున్నాను. ఇలా మధ్యలో ఒకసారి తీసి చిల్డ్ మిల్క్ని అట్టుతో సహా వేసేయండి. అట్టు లేకపోయినా పర్వాలేదు, నార్మల్ మిల్క్ అయినా వేయచ్చు. ఈ విధంగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరొకసారి మళ్ళీ మధ్యలో ఇందులోకి ఒక ఐస్ క్యూబ్స్ ఉంటే వేయండి, లేదా నార్మల్ వాటర్నైనా వేసుకోవచ్చు. కూల్ వాటర్ ఉంటే కూల్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని మంచిగా చిన్న చిన్న పీసెస్ ఏం లేకుండా ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇలా అయిపోయిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవాలి. లేదంటే మీరు ఇలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. నేను హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా గ్లాసులోకి సర్వ్ చేస్తున్నాను. ఈ విధంగా ఈ మిల్క్ షేక్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఇందులోకి ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి ఒక హాఫ్ హాఫ్ స్పూన్ వరకు అందులో ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయిన dry fruit milk shake ready అయిపోయింది. అందరికీ అవైలబుల్గా ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తోని హెల్దీగా dry fruit milk shake ready అయింది. ఈ dry fruits milk shake video మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.